ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యల నుండి దైవ మర్మములు, జూన్ 16. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. కీర్తన గ్రంథం 29వ అధ్యాయం 3వ వచనం. ఒక దినమున నేను ఏ కూటములోనూ లేను, ఎవరునూ నా యొద్దకు రాలేదు. కానీ నేను నా గదిలో నుండగా దేవుడు నాతో మాట్లాడుటను వింటిని. దేవుడే నాతో మాట్లాడుచున్నాడని నేను గ్రహించి తిని. ఆయన నా జీవితమును 50 సంవత్సరముల క్రిందట మార్చెను. ఆయన స్వరమును అనుదినము వినగల ధన్యత నేను ఎరుగుదును. ఆయన అనుదినము నా సమస్యలు తీర్చుననియు నా ప్రశ్నలకు జవాబిచ్చుననియు ఆయన మహిమార్థము సాక్ష్యమేయగలను. దేవుని గ్రంథమునందు వేరువేరు భాగములను పరిశీలించినప్పుడు ఆయన అనేక మంది స్త్రీ పురుషులతో ఏ విధముగా మాట్లాడినో చూడగలము. మనం ఆయన మార్గములను తెలుసుకొనుటకు దేవుడు పలు విధములైన పరిస్థితులను వాడును. ఆయన మెల్లని చిన్నని స్వరమును వినుటకు ఆయన మనకు నేర్పించునుగాక. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.